Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని ఉపవాస వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. మీకున్నటువంటి ప్రార్థన అవసరతలని మాకు పంపించినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుని యొక్క సమృద్ధి మీ జీవితాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని పేరట కోరుకుంటూ ఉన్నా. లేకపోతే ఈరోజు వాక్యంలోనికి మనం వెళ్దాం. ఎవరైనా సరే తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్నారనుకోండి, తల్లిదండ్రుల వద్ద ఉన్నారనుకోండి, వాళ్ళకి తిండి తిప్పలు ఎట్లాగా ఈరోజు ఏం తిందాం ఏం తాగుదాం అనేటువంటి ఆలోచన చేయమన్నా కానీ చేయరు. తల్లిదండ్రుల వద్ద ఉన్నటువంటి వారు ఈరోజు ఏం తినాలి ఏం తాగాలి అనేటువంటి ఆలోచన చేయమన్నా కానీ వాళ్ళు చేయరు. ఎందుకంటే వాటన్నిటిని చూసుకొని వాటినన్నిటిని కూడా సమకూర్చేది ఎవరంటే తల్లిదండ్రులు. తల్లిదండ్రులు చూసుకుంటారు. ఇంకా ఈ తల్లిదండ్రుల పిల్లలకి వాటి గురించి ఎంత ఆలోచన కూడా ఉండదు. అంతా చూసుకునే తల్లిదండ్రులు. తల్లిదండ్రులకు మించినటువంటి దేవుని సంరక్షణలో ఉంటే ఇంకెంతగా మనము ఆ ఆలోచనలని దూరం పెట్టాలో మీరు ఆలోచన చేయండి. అంటే ఎంత దూరమో ఆ ఆలోచనని మనం దూరం చేసుకోవాలో మీరే ఆలోచన చేసి చెప్పండి. ఆమేన్. దేవుని సంరక్షణలో ఉంటే భౌతికంగా ఉన్నటువంటి తల్లిదండ్రుల్లో మనకు ఆలోచన రాకుండా వాళ్ళు అన్నీ సమకూర్చి పెడతారు. తినటానికి తాగటానికి అన్నీ సమకూర్చి పెడతారు. మనము ఇంత ఆలోచన కూడా చేయం. అటువంటిది దేవుని సంరక్షణలో ఉన్న మనము వీటి గురించి మొదట ఆలోచన ఉంటుంది. దేవుని మీద నమ్మకం లేదా, దేవుని మీద విశ్వాసం లేదా, దేవుని మీద ఆనుకునేటువంటి స్వభావం అనేది లేదా? ఆనుకోవాలా, ఇట్లా ఆనుకోవాలా దేవునికి. దేవునికి ఆనుకుంటే ఆయన ఏం చేస్తాడంటే ఏం తిందాము ఏం తాగుదాము అనేటువంటి ఆలోచన రానియడు. పైన ఎగురుతున్నటువంటి పక్షులు ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా చింత అనేది పెట్టుకో. యేసుప్రభు వారు అదే విషయాన్ని గుర్తు చేసి చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 6వ అధ్యాయము 26వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6:26 వచనం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? అడుగుతా ఉన్నాడు. చెప్పండి, మీరు ఆకాశంలో ఎగిరేటువంటి పక్షుల కంటే శ్రేష్టమైనటువంటి వారు అవునా కాదా? అవును కదా, శ్రేష్టమైనటువంటి వాళ్ళు. అంటే దేవుడు పక్షుల్ని ఆ జంతువుల్ని తీసి పక్కకు పెడతాడు. ఆయన స్వహస్తాలతో నిర్మించినటువంటి మనుషుణ్ణి తీసి పక్కకు పెట్టకపోగా క్రీస్తుని బలిచ్చిండు. దేవుడు క్రీస్తుని బలిచ్చిండు. ఆకాశ పక్షుల కొరకు కాదు, మానవుని కొరకు, నరుడి కొరకు. ఈ నరుడు ఆయనను గనక అనుకుంటే ఏది కూడా ఆలోచనలోనికి రానివ్వకుండా సమృద్ధినిస్తాడు, సమృద్ధినిస్తాడు. ఆలోచనలోకి రానివ్వడు. ఏం తిందాము, మరి ఎట్లాగా ఇల్లు గడవటం ఎట్లాగా, కుటుంబాన్ని పోషించడం ఎట్లాగా, మన జీవనాధారం అనేది మనకి ఇంత తిండి అనేది పెడుతుందా లేదా అనేటువంటి ఆలోచనలను రానివ్వకుండా ఆయనను మొదటగా హత్తుకోవాలి. ఆకాశంలో తిరిగేటువంటి వారికి అసలు మెదడే మనకి ఉన్నట్లుగా దానికి మెదడు ఉండదు. దానికి ఉండేటువంటి మాట, దానికి ఉండేటువంటి ఆలోచనలు వేరు, మనకుండే ఆలోచనలు వేరు. దానికి ఉన్నటువంటి ఆలోచనలో కొద్దిపాటి ఆలోచన ఉన్నా సరే, కొద్దిపాటి ఆలోచన ఉన్నా సరే మనము ఏ మాత్రం కూడా ఆ ఆలోచన అనేది తీసుకురాకుండా అక్కడెక్కడో పెడతాం. పక్షులకు ఉన్నటువంటి కొద్దిపాటి ఆలోచన మనకుంటే ఆ ఆలోచన అనేది ఏది, ఎట్లాగా కడుపు పోషించుకోవటం ఎట్లాగా అనే ఆలోచనని అంత దూరం పెట్టి బాయ్ బాయ్ అని చెప్తాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇక నీవు నేను కలుసుకునేది ఉండదు, బాయ్ బాయ్ అని చెప్తాం. పక్షులకు ఉండేటువంటి కనీస ఆలోచన మనం కలిగి ఉందాం. వాటికి పోషించేటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు, కానీ మనల్ని పోషించేటువంటి దేవుడు ఉన్నాడు. ఆకాశ పక్షులకి దేవుడు వాటికి ఏం చేస్తా ఉన్నాడు అంటే, అవి అడగక ముందే దేవుడు వాటిని పోషిస్తా ఉన్నాడు. మనము అడుగుతా ఉన్నాం, దేవుణ్ణి అడుగుతా ఉన్నాం నోరు తెరిచి, మాకివ్వు, మాకివ్వు, మమ్మల్ని పోషించు, మా కుటుంబాలను బాగు చేయి, మమ్మల్ని సంరక్షించు, నీ చేతి నీడలో ఉన్నటువంటి మమ్మల్ని చూసుకో అని దేవునికి రోజు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాం. పక్షులు చేస్తున్నాయా? కనీసం వాటికి మాట అనేది ఉందా? లేదు. కానీ వాటిని పోషించేటువంటి దేవుడు మనల్ని కూడా పోషిస్తాడు. ఉపవాసాలు ఉండి ప్రతి వారము కూడా ముందుకు పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. మన ప్రార్థనలన్నిటికీ సర్వోన్నతుడైన దేవుడు సమాధానం ఇచ్చును కాక. మనము ఆయన సంరక్షణలో సర్వ సమృద్ధిని పొందుకొనుదుము గాక. ఆయనను ఆనుకోనున్నాం మనం, ఆయనని ఆనుకోనున్నాం మనం. ఆనుకొని ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్యము చేత రోజు కూడా ఏమైతా ఉన్నామంటే, చెట్టుకు నీరు పోస్తే ఎలాగ పెరుగుతుందో ఆయన వాక్యము చేత అలాగ దినదినము కూడా పెరుగుతా ఉన్నాం. అంటుకట్టబడి ఆయనతో పాటు మనము నడుచుకుంటా వెళ్తా ఉన్నాం. ఆయన వెంబడే ఏ లేమి కూడా ఇది నాకు లేదు అనేటువంటి ఆ దరిద్రాన్ని దేవుడు మన జీవితాల్లో దూరము చేయును గాక. ఆమేన్. గొప్పగా ఆయన మనకు ఆశీర్వాదం ఇస్తాడు. ఆయనని హత్తుకొని నడుద్దాం. ఆయనతో పాటు జీవించేటువంటి మనము కనీస ఆలోచన, ఎక్కడ పక్షుల దగ్గర ఉన్నటువంటి కనీస ఆలోచన మనము చేద్దాం. ఎందుకంటే ఆయన ఏ మాత్రము కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ మాత్రము కూడా ఆయన మనల్ని దూరం చేసుకునేటువంటి దేవుడు కాదు. మరొక లేఖనం చూద్దాం. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 13వ వచనం, 32:13, ద్వితీయోపదేశకాండం. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని నెక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను. ఆవు మజ్జిగను, గొర్రె మేకల పచ్చి పాలను, గొర్రె పిల్లల క్రొవ్వును, బాషాను పొట్టేళ్లను, మేకలను, గోధుమల మెరికల సారమును నీకిచ్చెను. నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము. దేవుని యొక్క సమృద్ధి చూడండి. దేవుని ప్రజల మీదకి శ్రేష్టమైనటువంటివి, ఆ ముక్కిపోయినవి, ఆ కంపు కొట్టేవి, ఆ కుళ్ళిపోయినవి కాదు, శ్రేష్టమైనటువంటి భూమిలో పండేటువంటి వస్తువులను దేవుడు మనకు తినిపిస్తాడు.
భూమిలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటివి అంటే quality food, I mean quality food, నాణ్యమైనటువంటి ఆహారాన్ని దేవుడు మనకిచ్చి మనల్ని పోషిస్తాడు. అంతటి సర్వోన్నతుడైనటువంటి దేవుని చేతిలో మనము బ్రతుకుతా ఉండి కనీసము మన మీద ఆకాశంలో ఎగురుతున్నటువంటి పక్షులకు ఉన్నటువంటి ఆలోచన కూడా లేకుండా మనము ప్రతిరోజు కూడా అది ఇది అని చెప్పిన దేవుని కాడ ప్రార్థన చేస్తా ఉన్నాం. ప్రార్థన చేయటం కరెక్టే, కానీ దాన్నే పట్టుకొని ఊగులాడటం, దాన్నే పట్టుకొని ఆ ఉయ్యాల ఉంటది కదా, అటు ఇటు అటు ఇటు ఊగేది. చిన్నప్పుడు కరెంటు స్తంభం ఉండేది. ఆ కరెంటు స్తంభానికి ఆ అల్యూమినియం వైర్ ఉంటుంది కదా, కరెంటు తీగ ఉంటుందిగా, అది తెగిపోయింది. తెగిపోయింది అది. అది కాదు, ఏదంటే కరెంటు స్తంభానికి సపోర్టుగా అంత దూరంలో ఒక వైరు, అల్యూమినియం వైర్ ఉంటుంది కదా, తెలిసే ఉంటుంది మీకు. సపోర్టుగా భూమిలో నుంచి ఒక ఇనుప ముక్క అనేది వస్తుంది. దానికి సపోర్టుగా ఈ కరెంటు స్తంభానికి మధ్యలో వైర్ ఒకటి సపోర్టుగా ఉంటుంది. అది కూడా ఇనుప వైరు. అదేమో దాంతో ఆట ఆడుకునేది. స్కూల్ నుంచి రావటం, ఆ బ్యాగ్ ఆడబడేయటం, అక్కడ కరెంటు రోడ్డు పక్కనే ఉంటుంది కరెంటు స్తంభం, ఆ వైరు దానికి ఆలబడతా ఉంటుంది. ఏం చేసేదంటే ఆ వైరు పట్టుకొని ఈ రోడ్డు మీద నుంచి అంత దూరం ఉయ్యాలు ఊగినట్టు ఇక్కడి నుంచి ఆడదాకా ఊగేది, మళ్ళీ ఆ నుంచి ఏడకొచ్చేది. అట్లాగా ఊగి ఊగి ఏమైపోయిందంటే అది జారిపోవటం మొదలైంది, జారుతూ ఉండేది. ఇట్లా కాదని చెప్పినని దాన్ని మడత చేసి కొంచెం మడత పెట్టి, ఆ మడత పెట్టిన దగ్గర పాతది బట్ట ఒకటి చుట్టి ఆ బట్టను పట్టుకొని ఇక స్కూల్ లేని రోజు అయితే రోజంతా అదే పని, ఇక రోజంతా అదే పని, ఈ రోజంతా అదే పని, ఇక ఈ రోజంతా ఇక అట్లాగా ఊగుతా ఉండేది. ఇట్లాగా ప్రార్థన చేసేటప్పుడు మన కనీస అవసరాల గురించి రోజు చేస్తూ ఉంటారు, ఇట్లాగా రోజు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ దేవుడు ఒకవేళ వింటలేదేమో, ఒకవేళ మన పరిస్థితి ఎట్లయితుందేమో అని. ఆయన కానివ్వడు. ఆకాశంలో ఉన్నటువంటి పక్షులకు కానివ్వని దేవుడు వాటికంటే మీరు నాకు ఎక్కువ అని చెప్తా ఉన్నాడు. ఎక్కువ అని చెప్పినటువంటి దేవుడు ఆ మాటను మర్చిపోడు. అవును, వీళ్ళకి నేను చెప్పిన మాట, మీరు పక్షుల కంటే నాకు ఎక్కువ అని చెప్పిండు. ఆ మాట మర్చిపోడు ఆయన. ఆ మాటనే మర్చిపోయినటువంటి దేవుడు మన కడుపులో కావలసినటువంటి ఆహారము ఎలాగ సిద్ధపరచాలో వాటిని అన్నిటిని కూడా ఆయన చూసుకుంటాడు. ఆమేన్. వాటిని అన్నిటిని కూడా ఆయన చూసుకుంటాడు. భూమిలో పండేటువంటి మంచి మంచి శ్రేష్టమైనటువంటి వస్తువులు మనకు పెడతాడు. ఈరోజు దేవుని ఉపవాస వాక్య ధ్యానం ఏమిటంటే, దేవుని వాగ్దానం ఈ రోజున ఏమిటంటే, ఆది కాండము 28వ అధ్యాయము 21వ వచనం. నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. ఈ వచనంలో ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానం ఏమిటంటే, తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. తినటానికి కట్టుకోవటానికి దేవుడు మనకేం చేస్తాడంటే సమృద్ధిని ఇస్తాడు. మనము లోకంలో బ్రతికేటువంటి ఈ బ్రతుకులో మన కనీస అవసరాలు ఏంటియో, కనీస అవసరాలు అంటే ఇవి కాదనుకోవటానికి వీల్లేదు, నిత్య అవసరం. వీటిని ఆయన తప్పక మనకు అనుగ్రహిస్తాడు. అందుకే యాకోబు దేవుణ్ణి ముందు పెట్టుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. నేను బతకటానికి పోతా ఉన్నా, నా పరిస్థితి ఎలాగుంటుందో నాకు తెలియదు, కాబట్టి ఈ కనీస అవసరాలు నువ్వు నాకు తీర్చు, ఈ కనీస అవసరాలు నువ్వు నాకు తీర్చు అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తా ఉన్నాడు. యాకోబు ఈ ప్రార్థన చేస్తే దేవుడు యాకోబు ఊహించినటువంటి గొప్ప సంపదనిస్తాడు. దేవునికి ఆనుకుంటాడు. ఇట్లా దేవునికి ఇట్లాగా ఆనుకుంటాడు. దేవుణ్ణి ఆనుకున్నటువంటి యాకోబు ఆయన నుంచి వేరుపడ్డట్లు లేదు, ఆయనను విడిచిపెట్టినట్లు లేదు. దేవుని యొక్క సంరక్షణలోనే, ఆయన ఆదుపాజ్ఞలలోనే ఉండి ఆయన చేత గొప్పగా దీవించబడతాడు. ఈయన చేసేటువంటి ప్రార్థన ఏమో మనకి కనీస అవసరాలు తీరిస్తే దేవుడు చాలు అదే అనుకోండు. కానీ దేవుడు ఏం చేసినంటే ఆయనను గట్టిగా హత్తుకున్నాడు కదా, అక్కడెక్కడో బంధువుల ఇంట్లో దేవుణ్ణి గట్టిగా హత్తుకుంటే దేవుడు ఏం చేసినంటే గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఒక్కడు టింగు టింగు అనుకుంటా పోయిండు, ఒక్కడు యాకోబు ఒక్కడు టింగు టింగు అనుకుంటా పోయిండు. వచ్చేటప్పుడు ఒక ఊరిని ఎంబడ పెట్టుకొని వచ్చిండు, ఒక ఊరిని ఎంబడ పెట్టుకొని వచ్చిండు యాకోబు. అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించిండు. అంత గొప్పగా ఆ పని లేనిది అక్కడ ఉన్నటువంటి పశు సంపద కావచ్చు, లేకపోతే ఆ యాకోబు సంతానము కావచ్చు, యాకోబు భార్యలు కావచ్చు, అందరూ చూస్తే ఒక చిన్న సైజు ఊరులాగా ఉన్నది.
ఒక్కడే పోయింది, తిరిగి వచ్చేటప్పుడు మాత్రం దేవుడు గొప్పగా దీవించిండు. అంతగా మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని దీవించేటువంటి దేవుడు. ఆ దీవించగలిగినటువంటి పరలోకపు దేవునికి, మన కనీస అవసరాలని తీర్చగలిగినటువంటి మహాపరిశుద్ధునికి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ దయగలిగినటువంటి పరలోకపు నామమునకు ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా నీ ప్రజల యొక్క అయ్యా కనీస అవసరాలను తీర్చగలిగినటువంటి దేవుడవు. నీ పరిచర్యలో ఉన్నటువంటి అనేకులు నీ పరిశుద్ధ లేఖనాలను బట్టి నిన్ను అనుసరిస్తూ ఉండగా వారి యొక్క కనీస అవసరాలను తీర్చగలిగినటువంటి దేవుడవు నీవని ఆశ్చర్యకరమై ఉన్నటువంటి నీ కుడి చేతిని చాపి ఈ పరిచర్యతో పాటుగా నీ బిడ్డల ప్రతి అవసరమును తీర్చమని, వారికి ఉన్నటువంటి అయా బలహీనతలను వారి నుంచి వేరు చేసి వారిని బలపరచమని, లోకానుసారముగా ఉన్న ప్రతి ఆలోచన కూడా సాధారణమైన మనుష్యుడు చేసే ఆలోచనను తండ్రి నీ బిడ్డల హృదయాలలో నుంచి వారి ఆలోచనల నుంచి తొలగించి నీ పరలోకపు సర్వ సమృద్ధిని వారికి అనుగ్రహించమని, ఆకాశ పక్షులను పోషించేటువంటి నీవు ఎన్నుకున్నటువంటి ప్రజలకు సమృద్ధినిచ్చే దేవుడవని నీ బిడ్డలకు కనపరిచి వారికి తండ్రి మీ దీవెన అనుగ్రహించమని మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.